హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor Android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, అందరికీ అన్ని భాషలు రావు, అంటే అందరికీ అన్ని భాషలపైన పట్టుండదు. అందులో నేను కూడా ఒకణ్ణి. కొందరికి తమిళ్ రాదు, మరికొందరికి హిందీ రాదు. ఇలా అందరికీ అన్ని భాషలు అనేవి రావు. ఇలాంటప్పుడు మనకు తెలియని భాషలోని అర్థాన్ని మనకు అర్థమయ్యే విధంగా, అంటే మనకు అర్థమయ్యే language లో చెప్పడానికి ఒక అప్లికేషన్ ఉంది. ఆ అప్లికేషన్ పేరు Google Translate. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంతకీ ఈ అప్లికేషను మరియు ఈ అప్లికేషన్లోని ఫీచర్స్ మనకు ఏ విధంగా ఉపయోగపడతాయో ఒకసారి చెప్తాను. ఫ్రెండ్స్, మనము అప్పుడప్పుడు వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ మనకు వాళ్ళ భాషలు అనేవి రావు. అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళ భాషలోనే కొన్ని బోర్డ్స్ అనేవి రాసి ఉంటారు. ఆ బోర్డ్స్లో వాళ్ళు ఏం రాసారో మనకు అర్థం కాకుండా కంగారు పడతాం. ఇంకా మీకు చెప్పాలంటే కొంతమంది ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటారు. ఆఫీస్లో వర్క్ చేస్తున్నప్పుడు నోటీస్ బోర్డ్ అనేది ఇంగ్లీష్లో ఉంటుంది. కొంతమంది ఈ నోటీస్ బోర్డు చదవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ అనేది సరిగ్గా రాదు. ఇలా చాలామంది తెలియని భాషలోని భావాన్ని తెలుసుకోలేకుండా కంగారు పడుతూ ఉంటారు. సో మీ సమయాన్ని నేను వృధా చేయకుండా ఈ అప్లికేషన్ గురించి మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. సో నేను ఈ అప్లికేషన్ని ఈ అప్లికేషన్ ఓపెన్ చేయగానే ఒక పాపప్ వస్తుంది. మీరు ఇక్కడ డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ Google Translate యొక్క ఇంటర్ఫేస్ అనేది సింపుల్గా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు టాప్లో త్రీ లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ త్రీ లైన్స్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మీరు సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ట్యాప్ టు translate అనే ఫస్ట్లో ఉంది కదా, దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎనేబుల్ ట్యాప్ టు translate ఉంది, దీన్ని మీరు చెక్ మార్క్ చేయండి. ఇక్కడ టర్న్ ఆన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు పర్మిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దీనికోసం ఇక్కడ మీరు పర్మిషన్ ఇవ్వండి. నేను ఇక్కడ పర్మిషన్ ఇచ్చి బ్యాక్ వస్తాను. మీరు టాప్లో చూసినట్లయితే ఇంగ్లీష్, ఈ పక్క స్పానిష్ ఉంది. మీరు ఇక్కడ ఇంగ్లీష్ ఉంది కదా, ఈ ఇంగ్లీష్లో మీకు ఏ భాష తెలియదో ఆ భాషను మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నేను ఇంగ్లీష్ని డిఫాల్ట్గా అట్లే ఉండనిస్తాను. ఇక్కడ స్పానిష్ దగ్గర నేను telugu సెలెక్ట్ చేసుకుంటాను, ఎందుకంటే ఇంగ్లీష్లో ఉన్న అర్థం నాకు తెలుగులో తెలియాలి. ఇక్కడ తెలుగుని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ట్యాప్ టు ఎంటర్ text ఉంది కదా, ఇక్కడ ఒక లెటర్ని నేను ఏదైనా టైప్ చేస్తాను.
ఫర్ ఎగ్జాంపుల్ నేను డాగ్ అనేసి ఇక్కడ టైప్ చేస్తున్నాను. చూడండి, డాగ్ అని రాయగానే నాకు కుక్క అనేసి అర్థం అనేది చూపించింది. ఈ విధంగా మీరు సెంటెన్స్ని మీరు టైప్ చేసి కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా సెంటెన్స్ని మీరు కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసినట్లయితే కూడా మీకు అర్థాన్ని చూపిస్తుంది. ఇక్కడ మీరు కాపీ పైన క్లిక్ చేయగానే రైట్ సైడ్ టాప్లో చూడండి, Google Translate యొక్క పాపప్ అనేది ఓపెన్ అయిపోయింది. ఆ పాపప్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు తెలుగులో అర్థాన్ని చూపిస్తుంది. మీరు సపరేట్గా అప్లికేషన్ ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు ఫ్రెండ్స్. అదేవిధంగా ఏదైనా సెంటెన్స్ని మీరు కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసినట్లయితే కూడా మీకు అర్థాన్ని చూపిస్తుంది. ఇక్కడ ఇక్కడి నుంచి ఇంతవరకు నేను సెంటెన్స్ని కాపీ చేసుకుంటాను. ఈ విధంగా సెంటెన్స్ని కాపీ చేశాను. ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ట్యాప్ టు ఎంటర్ text ఉంది కదా ఫ్రెండ్స్, దీనిపైన నేను లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ నేను పేస్ట్ చేస్తాను. ఇక్కడ పేస్ట్ చేయగానే నాకు ఇక్కడ చూడండి అర్థం అనేది తెలుగులో చూపిస్తుంది. ఇక్కడ ఇంగ్లీష్లో ఉన్న అర్థం నాకు ఇక్కడ తెలుగులో చూపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఈ ఇంగ్లీష్లో ఉన్న దాన్ని తమిళ్లోకి కన్వర్ట్ చేస్తాను. అది ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి తెలుగు ఉంది కదా, ఈ తెలుగు పైన క్లిక్ చేయండి, తమిళ్ ఉంది, ఈ తమిళ్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ ఉన్న ఇంగ్లీష్లోని మ్యాటర్ మీకు చాలా ఈజీగా ఇక్కడ తమిళ్లోకి వచ్చేసింది. ఈ విధంగా మీకు ఏ భాషలో అర్థం కావాలనుకుంటే ఆ భాషలో మీరు ఈ అర్థాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇంకా మూడు ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అంటే మూడు ఫీచర్స్ కొత్తవి ఉన్నాయి, దాని గురించి చెప్తాను చూడండి. ఇక్కడ చూసినట్లయితే మీకు కెమెరా ఐకాన్ ఉంది, ఈ పక్క మైక్ ఐకాన్ ఉంది, ఈ పక్క స్క్రిబుల్ ఐకాన్లో ఒకటి ఉండాలి ఫ్రెండ్స్. ఈ మూడింటి గురించి చెప్తాను. ఇప్పుడు మీరు కెమెరాని క్లిక్ చేసినట్లయితే మీరు ఫోటో ద్వారా కూడా అర్థాన్ని తెలుసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ చూడండి నేను కెమెరాని ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత నా దగ్గర ఒక పేజ్ ఉంది ఫ్రెండ్స్, ఆ పేజీని ఫోటో తీయబోతున్నాను. ఇక్కడ చూడండి, Google Translate ఇక్కడున్న అన్ని ఇంగ్లీష్ వర్డ్లని చదవడానికి ప్రయత్నిస్తోంది. సో అది స్కానింగ్ చేసింది. స్కానింగ్ చేసి ఇక్కడ చూడండి అన్ని లెటర్స్ని అవి బాక్స్ టైప్లో హైలైట్ చేసింది. ఈ విధంగా హైలైట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏదైనా ఒక సెంటెన్స్ కావాలంటే ఈ విధంగా మీరు ఫింగర్తో దీన్ని స్క్రాచ్ చేసినట్లు చేసినట్లు మీకు చూడండి టాప్లో తెలుగులో చూపిస్తుంది, అభినందనలు ధన్యవాదాలు సార్ అని. అదేవిధంగా మీకు మొత్తం మ్యాటర్ మీకు తెలుగులో కావాలంటే కింద చూడండి సెలెక్ట్ ఆల్ ఉంది కదా, దానిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు మొత్తం మ్యాటర్ అనేది తెలుగులోకి చూపిస్తుంది. అయితే ఈ విధంగా మీరు కెమెరా ద్వారా కూడా ఈ అప్లికేషన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా రెండో ఆప్షను మైకు. ఈ మైక్ని ప్రెస్ చేసి మీరు ఏదైనా ఒక సెంటెన్స్ని చెప్పి కూడా దాని యొక్క అర్థాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, చూడండి, నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను కాబట్టి ఇది సరిగా చూపించలేకపోతుంది.
సో నేను వేరే మొబైల్ నుంచి ఒకసారి ట్రై చేస్తాను friends.
Hi friends, Chittoor Android boys, I am in house. Okay friends, take care, bye. ఈ విధంగా మీరు మైక్ ద్వారా కూడా language ని ఈ విధంగా translate చేసుకోవచ్చు.
ఇప్పుడు మూడో ఆప్షన్ ఫ్రెండ్స్, ఈ స్క్రిబల్ ఐకాన్లో ఉంది కదా ఈ ఆప్షను, మీరు దీన్ని క్లిక్ చేయండి. మీరు ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఒక డ్రాయింగ్ బోర్డ్ అనేది ఇక్కడ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఏదైనా ఒక అక్షరాన్ని వర్డ్ని నేను ఇక్కడ రాయడానికి ప్రయత్నిస్తాను. దానికి అర్థం అనేది చెప్తుందేమో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను కలిపి రాసాను, అయినా Google Translate అప్లికేషను సూపర్గా గ్యాదర్ చేసి క్యాచ్ చేసి మనకు ఎలిఫెంట్ అనేసి అర్థం చెప్తుంది. ఈ విధంగా మీరు డ్రాయింగ్తో, అంటే మీరు ఇప్పుడు ఏదైనా తమిళ్ వర్డ్ని చూసారనుకోండి, ఆ తమిళ్ వర్డు మీకు ఇక్కడ language ఉంది కదా, ఈ language దగ్గర వెళ్ళి మీరు ఇక్కడ తమిళ్ సెలెక్ట్ చేసుకోండి. తమిళ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ డ్రాయింగ్ ఎత్తుకోండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి ఇట్లా ఇట్లా గీస్తాను. ఇది తమిళ్ అవుతుందా చూద్దాం. చూడండి, తమిళ్లో పి అంట ఫ్రెండ్స్. ఇది మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ అక్షరం ఉంది కదా, దాని కింద పి అని ఉంది. ఈ విధంగా మీరు తెలియని భాషలోని భావాన్ని, అర్థాన్ని ఈ అప్లికేషన్ ద్వారా చాలా ఈజీగా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ teluguలో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.